Sri Sathya Sai జిల్లా పెనుకొండలో 44వ నెంబర్ జాతీయ రహదారిపై కొంతమంది యువకులు బైక్ స్టంట్తో హల్చల్ చేశారు. బాబాయ్ స్వామి గంధం వేడుకల సందర్భంగా బైక్ స్టంట్ నిర్వహించారు. పోలీసులు సైతం లెక్క చేయకుండా వారు ముందు బైక్ విన్యాసాలు చేస్తూ తోటి వాహనదారులకు ఇబ్బందులు గురి చేశారు. 44వ నెంబర్ జాతీయ రహదారిపై వస్తున్న వాహనదారులు ఏ టైంలో ఏం జరుగుతుందో అని వారు భయం గుప్పెట్లో గడుపుతున్నారు. పూర్తి అడిగింది మా కరెస్పాండెంట్ నాగేంద్రనాథ్ రెడ్డి జరుగుతుంది. నాగేంద్రనాథ్ రెడ్డి, అసలు ఏం జరుగుతుంది? పోలీసుల ముందు ఇలా బైక్ స్టంట్స్ చేస్తుంటే, ఇలా భయభ్రాంతులకు గురి చేస్తుంటే వాహనదారులను ఏం చేస్తున్నారు? అసలు ఏమైనా రెస్పాండ్ అయ్యారా పోలీసులు?
సతీష్, శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ ప్రధాన జాతీయ రహదారి బెంగళూరు నుంచి హైదరాబాద్ వెళ్లే 44వ జాతీయ రహదారిపై ఈ బైక్ సెంటర్లు వాళ్ళు విన్యాసాలు చేస్తున్నారు. ఈ విన్యాసాలు బెంగళూరు నుంచి హైదరాబాద్ వెళ్లేటువంటి వాహనాలకు తీవ్ర ఇబ్బంది అవుతుంది. అనేక పర్యాయాలు బైక్ ఎవరైతే స్టంట్లు చేస్తున్నా వాళ్ళు కూడా కింద పడడం జరిగింది. ఈ ప్రయాణికులు కూడా చాలా ఇబ్బందులు కలిగజేశారు. అనేక చాలా సమయాల్లో వీళ్ళు చాలా ఇంత మునుపు కూడా అనేక మందికి ఇబ్బంది కూడా చేశారు. ప్రయాణికులు కూడా అనంతపురం నుంచి మొత్తం బెంగళూరు దాకా మొత్తం అనేక పోలీస్ స్టేషన్లు వీళ్ళపైన ఫిర్యాదులు కూడా ఉన్నాయి. వీళ్ళు బెంగళూరు నుంచి అనంతపురం శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ వరకు, అలాగే అనంతపురం నగరం వరకు కూడా వీళ్ళు రావడం జరుగుతుంది. వీళ్ళ వల్ల ఎక్కువ శనివారం ఆదివారంలో ఎక్కువ జరుగుతున్నాయి. పోలీసులు వీటిపైన నిఘా ఉంచారు. పోలీసులు నిఘా ఉంచినప్పటికీ పోలీసులు ఏమాత్రం లెక్క చేయకోకుండా వీరు బైక్ సెంటర్లు నిర్వహిస్తున్నారు. అనేక కేసులు కూడా నమోదు చేసా కూడా వీళ్ళు ఏమాత్రం లెక్క చేయడం లేదు. వీళ్ళు ముఖ్యంగా బెంగళూరు నుంచి ఎక్కువ మంది ఇక్కడికి వస్తున్నారని తెలిసింది. వారి బెంగళూరు నుంచి ఎవరైతే వస్తున్నారో ఈ బైక్ సెంటర్లు వాళ్ళ చూసి ఇక్కడ అనంతపురం జిల్లాలో ఉండే వాళ్ళు కూడా చాలా మంది స్టూడెంట్స్ కూడా వీటి పట్ల ఆకర్షితులు అవుతున్నారు. వాళ్ళు కూడా దీని పట్ల ఇట్లా వెళ్ళడం జరుగుతుంది. అనంతపురం జిల్లాలో ఉండే వాళ్ళపైన, అలాగే సత్యసాయి జిల్లాలో ఉండే వాళ్ళపైన పలువురి పైన కేసులు నమోదు చేశారు. ఈ రోజు కూడా ఉదయం పెనుగొండ వద్ద బైక్ సెంటర్లు ఇలా విన్యాసాలు చేశారు. అయితే పెనుగొండకి ఈ రోజు నుంచి దాదాపు 12 రోజుల పాటు గంధం ఉత్సవాలు ఉన్నాయి. పెనుగొండ దర్గాలో గంధం ఉత్సవాలు ఉండడంతో పెద్ద ఎత్తున భక్తులు వేలాది మంది అక్కడికి తరలి వస్తున్నారు. ఆ భక్తులకు తీవ్ర ఇబ్బంది అవుతుంది. అందులో ముఖ్యంగా శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ దీనిపై దృష్టి పెట్టి పోలీసులని హైవేలోనే ఎక్కువ మందిని పోలీసులు నిర్వహించడం జరిగింది. ఎవరైతే బైక్ సెంటర్లు ఉన్నారో వాళ్ళు ఎవరైనా సరే ప్రతి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. అక్కడ ప్రయాణికులు ఇబ్బంది కలగకుండా చూసుకోవాలనే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దాంతో పోలీసులు హైవేపై పెద్ద ఎత్తున డేగ కన్ను వేశారని చెప్పొచ్చు. మొత్తం ఇప్పటికే అనేక మంది పోలీసులు వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అంటే వారిపైన ఎటువంటి శిక్షలు పెడతారు ఏమనేది ఇంకా పూర్తి చెప్పలేదు. ఇప్పటికైతే అదుపులోకి తీసుకున్నాము. ఎలాంటి శిక్షలు పెట్టాలి, ఎలా అదుపు చేయాలని దానిపైన ఇంకా నిర్ణయం తీసుకోలేదని చెప్పడం జరిగింది. గతంలో కూడా అనేక మంది పైన కేసులు పెట్ట వాళ్ళని కూడా కోర్టుకు హాజరుపరచడం జరిగింది అన్నట్టున్నారు. అదే ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది కలగకోకుండా, అలాగే వీళ్ళు స్టంట్ నిర్వహించే వాళ్ళు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయకోకుండా చర్యలు తీసుకోవాలో బాగా ఇవన్నీ చేస్తున్నారని పోలీసులు చెప్పడం జరుగుతుంది.
నాగేంద్రనాథ్ రెడ్డి.